నా పేరు భార్గవి.
భార్గవి ఏం చదువుతుంది?
Seventh class.
Okay. ఆ, ఏమవుతావు పెద్ద అయితే?
పెద్ద అయితే
ఇంకేమనుకో ఐపీఎస్ అవుదాం అనుకుంటున్నావు.
ఐపీఎస్ ఆఫీసర్.
ఓకే. ఎన్ని గంటలకు లేస్తావు చదువుకో?
ఎనిమిది గంటలకు లేస్తా. స్కూల్ ఉంటే ఏడింటికి లేస్తా.
ఎనిమిది గంటలు, ఏడు గంటలకు లేస్తావు. ఓకే. ఆ, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం నాన్న?
English medium.
Okay, English medium. English వచ్చా మాట్లాడటం నీకు? What is your name?
My name is Bhargavi.
What are you doing? Studying.
Studying.
Okay. నీ హ్యాబిట్స్, అలవాట్లు ఏంటి? ఏ- నీకు ఇష్టమైన ఫుడ్ చెప్పు. చికెనా, మటనా, బెండకాయ కూర ఉంటాయి కదా అట్లా.
Egg.
Egg boiled ఎగ్గా, ఆమ్లెటా?
Omelette.
Omelette. ఎన్ని తినలేస్తావు ఆమ్లెట్లు అయితే?
ఒకటి.
రోజు ఒక ఆమ్లెట్ వేస్తే నెల రోజులు తింటావా? <laughs> ఓకే నాన్న. ఆ, నీ ఫేవరెట్ టీచర్ చెప్పు.
నా favourite teacher biology sir.
ఆ?
Biology sir.
ఏంటి సార్ కొట్టడా?
కడతారు.
ఆ,
కానీ మంచిగా చెప్పు. కుక్కని పని. కుక్కని కొద్ది.
ఓకేనా. ఇంకా నీకు ఇరిటేషన్, కోపం వచ్చి తెప్పించే టీచర్ ఎవరు?
తెలుగు టీచర్.
ఏం పేరు? ఆ, ఓకే. ఎందుకు టీచర్ మీద అంత కోపం నీకు? సొల్లు చెప్పిద్దా, కొట్టిద్దా?
కట్టిద్ది.
ఆ, కార అకారణంగా కొట్టిద్దా, కారణం రీజన్తోనే కొట్టిద్దా?
రీజన్ తోటే కట్టిద్ది.
మరి ఎందుకు కోపం మరి? మీ మీ డిసిప్లిన్ కోసమే కదా. ఓకే. ఆ, సినిమాలు చూస్తావా? నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
చిరంజీవి.
హీరో?
చిరంజీవి.
ఓ వెనక నా నా అప్పుడు చిరంజీవి, ఇప్పుడు కూడా చిరంజీవేనా? ముసలోడు అయిపోయాడు కదా చిరంజీవి.
ఏం కాదు.
కొత్త సినిమా ప్రభాస్ సినిమా చూసావా మరి? కల్కి ఇంకా చూడలేదా?
చూడలే ఇంకా.
ఓకే, చూడండి, బాగానే ఉంది మీ పిల్లలంతా. ఓకేనా?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏం అంకుల్ అంకుల్ ఏం
ఉమ్, ఓకే. ఈ ఇంకా బోండాలు ఎన్ని ఎన్ని- నేను ఇడ్లీలు అయితే ఆరు ఇడ్లీలు అయితే సరిపోతాయి. నీకెన్ని సరిపోతాయి నాన్న?
రెండు.
రెండు సరిపోతాయి, అందుకోసమే బక్కగా ఉన్నావు. రెండు సరిపోతాయి. బోండాలు అయితే ఎన్ని తింటావు?
ఒకటి.
బోండా ఒక్కటే సరిపోద్దా? పూరీలు అయితే?
ఒక దాంట్లో హాఫ్.
మ్మ్. పూరీలు అసలు తినట్లయితే. గారెలు?
గారెలు రెండు.
పండ్లు ఫలాలు ఏమి ఇష్టం నీకు?
Banana what?
Water melon.
Water melon ఎప్పుడు ఉండవు కదా, వేసవికాలంలోనే ఉంటాయి. తర్వాత ఇంకా?
ఇంకా యాపిల్.
యాపిల్ ఎన్ని తింటా యాపిల్?
ఒకటి కానీ రెండు కానీ.
మ్మ్. జామకాయలు?
జామకాయలు ఎన్ని ఉంటే అన్ని తింటా.
ఒక జామకాయ తింటే మూడు యాపిల్ పండ్లు తిన్నట్టు తెలుసా నీకు? అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ అందులో ఉంటాయి. ఓకేనా? నీకు ఎన్ని మార్కులు వస్తాయి? ఏ గ్రేడ్ నువ్వు? ఏ గ్రేడా, బి గ్రేడా, సి గ్రేడా, డి గ్రేడా?
ఏ గ్రేడ్.
ఆ, వందకి ఎన్ని మార్కులు వస్తాయి నీకు?
ఏమో తెలియదు.
ఇంకా ఎగ్జామ్స్ కాలేదు ఈ సంవత్సరం. ఓకే. గేమ్స్ వచ్చా నీకు? ఏమేం గేమ్స్ వచ్చు?
ఖోఖో,
తొక్కుడు బిళ్ళ, ఖోఖో, కబడ్డీ, అంతే.
క్రికెట్ అయి రావా?
Carrom board,
Carrom board, chess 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 రాదు.
చెస్,
మీ ఫ్రెండ్స్ అంటే మీరు ఆగండి, అంతేనా?
ఇంకంతే.
ఫ్రెండ్స్ ఉన్నారా నీకు? బెస్ట్ ఫ్రెండ్స్ పేర్లు చెప్పు.
భవ్యశ్రీ, సాత్విక, జీవనశ్రీ.
అంటే వీళ్ళిద్దరు ఉన్నారని చెప్పిన వాళ్ళిద్దరి పేర్లు.
ఆహా
ఎందుకు వాళ్ళు నీకు ఫ్రెండ్స్? వాళ్ళు ఏమైనా కొనుక్కుంటే నీకు పెడతారు, అందుకోసం ఫ్రెండ్సా?
కాదు, మంచిగా ఉంటారని ఫ్రెండ్స్.
మంచిగా ఉంటారని ఫ్రెండ్స్. అంటే నువ్వు కొనుక్కుంటే వాళ్ళు పెడతావా, ఎందుకోసం ఫ్రెండ్సా?
కాదు అంకుల్.
ఓకే. మరి నీకు ఇరిటేషన్, నీ వీళ్ళల్లో నీకు ఈ వీళ్ళ పేర్లు చెప్పావు కదా మూవీ, వీళ్ళల్లో ఇరిటేషన్ చేసేవాళ్ళు ఎవరు? ఈ చికాకు పుట్టించేది ఎవరు?
ఇగో ఏం
ఏం పేరు ఆ పేరు ఏంది? ఇరిటేషన్ ఏం చేద్ది జీవనశ్రీ?
జీవనశ్రీ
ఏం చేస్తుంది?
ఊరికే కోపం తెప్పిస్తుంది,
ఏం చేస్తుంది? కోపం ఎందుకు చేస్తుంది నీకు?
తిక్కల పని చేస్తారు.
తిక్కల పనులన్నీ చేస్తుంది. ఇప్పుడు ఏమంటుంది,
అంటే ఏంటి తిక్కల పనులు అంటే ఏంటి?
తిక్కలు కాడుకున్నా.
ఊరికే ఇది చేయమంటే అది చేస్తుంది అంకుల్.
ఓకే, అవును, ఏం పనులు ఉంటాయి మీకు అసలు?
ఆడుకుంటానికి ఏ ఒకటి తెచ్చుకొని ఆడతాం. అయితే అదేమంటే ఇది ఆడుతుంది అందులో.
ఎందుకు నవ్వుతావు నీ గురించి చెప్తుంటే? సీరియస్గా ఉండాలి కదా. ఓకే, కరెక్ట్ చేసుకుంటావా? కరెక్ట్ చేసుకుంటావా అవి?
ఇంకా అంకుల్ ఇంకేం చెప్పను అంకుల్.
ఓకే, ఇంకేమైనా చెప్తావా నాతోని? ఓకే, నువ్వు నీ పేరు చెప్పు,
నువ్వు. My name is Jeevanasri.
Me best friends చెప్పు.
Sarthika, Bhargavi, Sarvitha, Nandini.
వాళ్ళిద్దరు ఎందుకు బాగా పంచుకుంటారా? ఏమైనా కొనుక్కునే తల నీ దగ్గర డబ్బులు లేనప్పుడు ఆమె కొనిపెట్టింది, ఆమె దగ్గర డబ్బులు లేనప్పుడు నువ్వు కొనిపెడతావా?
కాదు కాదు, వాళ్ళు మంచిగా ఉంటారు.
అంతేనా? తెలుగు medium, English medium?
English medium.
ఏమవుతావు పెద్ద అయితే?
Engineer officer.
Engineer అవుదాం అనుకుంటున్నావు. ఇంకే ఇంజనీర్ అనేది? కంప్యూటర్ ఇంజనీర్ అవుతావా, సివిల్ ఇంజనీర్ అవుతావా, ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఇంకా అనుకున్నావా? అది ఇంకా అనుకోలేదా?
కనుక్కోలే.
ఓకే, నీకు ఫేవరెట్ టీచర్ చెప్పు.
Sophia ma'am.
Sophia. ఎందుకని కొట్టదా? అందుకోసం ఇష్టమా? అవునా నాన్న?
మంచిగా చెప్పింది చదువు.
మంచిగా చెప్తుంది. ఓకే, మీకు ఇరిటేషన్ కలిగించే టీచర్ ఎవరు స్కూల్లో?
నవ్య టీచర్.
ఏం చేస్తున్నా అవే టీచర్? కొట్టిద్దా?
ఊకూకే కొట్టిద్ది.
ఎందుకు?
ఏం మరి తిట్టిద్ది. ఆ ఊకూకే ఏది పడితే చెప్పిద్ది. మా క్లాస్లో అంటే అందరు కోపమే.
అంతేనా? అంటే టీచర్స్ మీకు సంబంధించిన విషయాలు కాకుండా కారణంగా కొట్టిద్దా మీ టీచర్? అవునా? ఓకే.
పెన్సిల్ తీసుకుంటుంటే కూడా కొట్టిద్ది.
ఓకే, గేమ్స్ ఏమొచ్చు?
Kho kho, carrom board, chess, కబడ్డీ, అంతే.
ఏ మీరు మాట్లాడకండి. ఓకే, నీకు సినిమాలు చూస్తావా? ఎవరు ఫేవరెట్ హీరో హీరోయిన్ నీకు?
మహేష్ బాబు.
మహేష్ బాబు. ఏం సినిమా చూసావు మహేష్ బాబుది ఈ మధ్యకాలంలో?
చూసావన్నా పాత సినిమా? ఏం సినిమా నీకు గుర్తున్న సినిమా చెప్పు.
గుర్తులేదు నాకైతే కూడా.
గుర్తు.
ఎందుకు మహేష్ బాబు బాగా డ్యాన్స్లు చేస్తారా, ఫైటింగ్లు చేస్తారా?
ఫైటింగ్.
ఫైటింగ్ నచ్చిందా నీకు మహేష్ బాబుది? హీరోయిన్ మరి?
హీరోయిన్ అయినే.
హీరో ఆయన, హీరోయిన్ ఆడవాళ్ళనే హీరోయిన్ అంటారు.
ఆడోళ్ళ ఇంకెవరు?
ఉమ్. ఇంకెవరు ఐడియా లేదా?
ఆహా.
ఉమ్, ఓకే.
పుష్ప.
పుష్ప ఆయన అల్లు అర్జున్గా,
ఆ?
అల్లు అర్జును.
పేరు పేరు
ఉమ్, ఇంకా ఇంకా ఏ ఏమిటి నీ ఫేవరెట్ ఫుడ్ చెప్పు.
చికెన్ కానీ మటన్ కానీ.
నువ్వు ఆగు.
నాకు లేడీ ఫింగర్ ఇష్టం.
లేడీ ఫింగర్ బెండకాయ. నేను తెలుగు మీడియం, నువ్వు ఇంగ్లీష్ మీడియం చెప్తే ఎలా?
బెండకాయ ఇష్టం.
బెండకాయ, బెండకాయ కూర, బెండకాయ ఫ్రైయా, బెండకాయ పులుసా?
కూర.
బెండకాయ కూర ఇష్టమా? ఇంకా నెక్స్ట్ సెకండ్ ఏం ఇష్టం?
ఆలు
ఆలు కర్రీనా, ఆలు ఫ్రైనా, ఆలు పులుసా?
ఫ్రై.
ఆలు ఫ్రై ఇష్టం. ఓకే, థర్డ్ ఏమి ఇష్టం?
సాంబార్.
సాంబార్. దాల్చా సాంబార్?
సాంబార్.
సాంబార్. ఇక నీకు చికెన్ మటన్ అవి తింటావా?
మటన్ తింటంతే.
మటన్ ఎన్ని పీసులు తింటావు?
రెండు.
రెండు సరిపోతాయా? ఆ, ఓకే. మరి బాగా చదువుకోవాలంటే మన ఎనర్జీ ఎనర్జెటిక్ ఫుడ్ తినాలి కదా నాన్న. ఉమ్. ఆ, పండ్లు ఫలాలు ఏం తింటావు?
యాపిల్. యాపిల్,
ఉమ్. అన్నీ పండ్లు తినచ్చు.
బనానా, జాంకాయ.
ఆ. జామకాయలు తింటావు. ఉమ్, ఓకే ఓకే. ఇంకా మ్మ్, నీ బెస్ట్ ఫ్రెండ్స్ చెప్పావా? ఉమ్, ఓకే. ఇంకా ఎన్ని గంటలు లేస్తావు మార్నింగ్?
నేనా స్కూల్ ఉంటే సెవెన్కి లేస్తా, సెవెన్ ఫార్టీకి లేస్తా.
ఉమ్, లేకపోతే
స్కూల్ లేకపోతే ఎయిట్కి లేస్తా, నైన్కి లేస్తా.
అప్పుడు దాకా ఎందుకని అప్పుడు దాకా ఏం చేస్తావు?
పనుకుంటా
నిద్రపోవాలనుకో.
అవును, రోజు నిద్ర సరిపో సరిపోతుంది కదా సెవెన్కి లేస్తే, మరి నైన్ దాకా ఎందుకు పడుకోవాలి స్కూల్ లేనప్పుడు?
ఉత్తగానే
నిద్ర.
పని ఏం లేదు కదా అని.
నిద్ర వస్తుంది.
ఓకే. అవును, హాలిడేస్ రోజు ఏం చేస్తారు మీరు? సైక్లింగా, లేకపోతే గేమ్స్ ఆడతారా, లేకపోతే వాచింగ్ టీవీయా?
కొద్దిసేపు ఏమన్నా రాసుకొని సైకిల్ తొక్కుకొని ఆడుకొని పనుకుంటాం.
టీవీ చూస్తారా? హోంవర్క్ ఉంటే చేసుకుంటారా? ఉమ్, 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 నిద్రపోతారా?
పనుకొని పనుకో.
మరి తొమ్మిదింటి దాకా పడుకొని కొద్దిసేపు రాసుకొని మళ్ళీ పండుకుంటారా? అంటే ఇరవై నాలుగు గంటలు పదిహేను గంటలు పండుకుంటారా? ఆ, ఓకే, గుడ్ హ్యాబిట్. ఆరోగ్యానికి మంచిదే నిద్ర. కానీ వర్క్ ఉన్నప్పుడు పని చేసుకోవాలి. ఓకే. దేవుణ్ణి నమ్ముతావా నువ్వు? ఏం దేవుడిని నీ ఫేవరెట్ దేవుడు? ఏ దేవుణ్ణి మొక్కుతావు?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామిని మొక్కు. మరి ఏం కోరుకున్నావు ఈ సంవత్సరం దేవుణ్ణి? నేను ఇంజనీర్ కావాలి స్వామి, మంచిగా మార్కులు రావాలి, నా ఫ్రెండ్స్ నాకు ఏమి కొనుక్కున్నా నాకు ఖచ్చితంగా ఇచ్చేలాగా చూడని మొక్కున్నావా?
మంచిగా చదువుకోవాలని కోరు మంచిగా చదువుకోవాలని కోరు
ఆ?
కాదు
వాళ్ళు ఏం కొనుక్కున్నా నాకు ఇచ్చేలాగా చూడు స్వామి, నేను కొనుక్కున్నప్పుడు వాళ్ళు ఎక్కడో దూరంగా ఉండేలాగా చూడు స్వామి అని మొక్కున్నావా? ఆ?
కాదు,
ఆ, ఏమని మొక్కున్నావు ఇంకా?
అదే బాగా చదువు రావాలని మొక్కున్నావా? మరి మీ ఫ్రెండ్స్ అదే అది అడగలేదా? మీ ఫ్రెండ్స్ ఏం కొనుక్కున్నా నాకు తీసుకొచ్చి ఇచ్చేలాగా చూడని ఈసారి మొక్కు. ఓకేనా? ఇంకా మీ స్కూల్ గ్రేటా? జనరల్ నీకు పోకముందే గ్రేటా, నువ్వు పోయిన తర్వాత గ్రేటా?
పోకముందే గ్రేట్.
అవునా? ఇంకా నాతో ఏమైనా చెప్తావా? ఓకే.
ఫోటో తీస్తున్నా.
నీ పేరు చెప్పు.
నా my my name is Satvika.
Satvika, your name?
My name is Joshna.
నాకు అర్థం కాల.
My name is Joshna.
Joshna, okay. అవును, ఎందుకు నవ్వుతున్నావు? జోక్ ఏం వేయలేదు కదా, తన పేరు చెప్తావు. ఓకే, మీరు ఫ్రెండ్సా? ఈరోజు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? సైక్లింగ్, వాచింగ్ టీవీ, తినటం, నిద్రపోవటం, ఇవేనా ఇంకేమైనా ఉన్నాయి కార్యక్రమాలు? ఏం కాదులే.
ఆడుకుంటున్నా.
ఏం గేమ్స్ ఆడుతున్నారు?
Carrom board.
Carrom board ఆడుతున్నారా? చాలా టైం పడుతుంది కదా ఒక బోర్డు కావాలంటే, ఒక పూట అంతా గడిచిపోద్ది కదా. ఇండోర్ గేమ్ మంచిదే అది. రోడ్లన్నీ అరిగిపోయిందా తిరుగుతుంటారు కొంతమంది పిల్లలు. మీరు మంచి గేమ్ అని అనుకున్నారు. ఇంకా నాతో చెప్తారా?
ఇంకేం లేదు.
అవును, ఒకటి అడుగుతాను. అష్టాచమ్మ కూడా ఆడుతున్నారా? గ్రేట్. పాత గేమ్స్ నిలబెడుతున్నారు. మీ పుట్టినరోజు ఇక నుంచి, ఇప్పుడు దాకా ఎక్కడ చేసుకుంటున్నారు నాకు తెలియదులే, కానీ ఇక నుంచి పుట్టినరోజు నాడు మొక్కలు నాటండి. ఓకేనా? ఒక మొక్క కాదు, మూడు నాలుగు మొక్కలు నాటాలి. ఏమైనా అవి పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ ఎనీ వన్. ఓకేనా? నాటుతారా? నమ్మొచ్చా? మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఓకేనా? మరి మొక్కలు ఎక్కడి నుంచి వస్తాయి? కిట్టి బాక్స్ ఉందా మీకు?
కిట్టి బాక్స్.
అంటారు గురుగు అంటారు కదా, అందులో మీకు ఇచ్చే పాకెట్ మనీ రోజు ఇంత వేయండి. మీ బర్త్డే రోజు అది పగలగొట్టేసి మొక్కలు తీసుకొచ్చి నాటేయండి. అట్లా పెద్ద పెద్ద మొక్కలని అనుకోండి, పండ్లు వస్తాయి. మీరు ఎక్కడికి వెళ్ళి చదువుకున్నా మీ మొక్కలుగా గుర్తుంటాయి. ఓకేనా? ఇక నుంచి అలా చేస్తారా? అంటే చాక్లెట్స్, కేక్స్ అవి మీరు మీరు సెలబ్రేట్ చేసుకోండి ఎలా అయితే అలా. ఇక నుంచి మీ ప్రతి బర్త్డేకి కొన్ని మొక్కలు నాటాలి, కనీసం కనకాంబరం మొక్కలన్నా నాటాలి. ఓకేనా? కట్టుబడి ఉన్నారా దానికి? మందారం మొక్కలు, గోరింటాకు మొక్కలు, ఎనీ వన్ పండ్ల మొక్కలు కనీసం రెండైనా నాటాలి మీ పుట్టినరోజుకి. నమ్మొచ్చా? మా మాట ఇస్తే మాట మీద ఉంటారా మీరు? ఎమ్మటే అట్లా వెళ్ళిపోగానే మర్చిపోతారా? గుర్తుంటుంది.
బర్త్డే రోజు గుర్తు చేసుకుంటాను అంకుల్.
సరే, ఇక నుంచి ఇప్పుడు దాకా ఎలా చేసుకున్నా తెలియదు, ఇక నుంచి మొక్కలు నాటండి. మీరు పెద్ద పిల్లలు అయితే నేను బ్లడ్ డొనేషన్ చేయండి అని అడుగుతాను, కిడ్సే కదా మీరంతా. ఓకేనా? బర్త్డేకి సంబంధించి అది. ఇంకా ఏమైనా చెప్తారా? నాతో ఏమైనా మాట్లాడతారా? నువ్వేమన్నా నాతో మాట్లాడతావా జ్యోత్స్న? పెద్ద అయితే ఏమవుద్ది జ్యోత్స్న?
Doctor.
Doctor అవుదాం అనుకుంటున్నా. మరి చాలా కష్టపడాలి కదా డాక్టర్ అయితే. చదువుతావా కష్టపడి? ఎన్ని గంటలు లేస్తావు? మార్నింగ్ స్కూల్ ఉంటే ఎన్ని గంటలు లేస్తావు?
పదకొండైనా లేకపోతే మార్నింగ్ సిక్స్.
సిక్స్కి లేస్తావా? వీళ్ళందరికంటే నువ్వే బెస్ట్. జ్యోత్స్న, ఫేవరెట్ ఫుడ్ ఏంటి నీకు ఇష్టమైన ఫుడ్?
ఎగ్.
ఎగ్ ఆమ్లెటా బాయిల్డ్ ఎగ్గా? ఉడకబెట్టిన కోడిగుడ్డ ఆమ్లెట్?
ఆమ్లెట్.
ఆమ్లెటా? రోజు ఆమ్లెట్ పెడితే ఎన్ని రోజులు తింటావు నాన్న? రెండు రోజులు తింటావా, ఐదు రోజులు తింటావా?
రెండు రోజులు.
రెండు రోజులు అయిన తర్వాత బోరు కొట్టు. చికెన్ మటన్ తింటావా? అవునా? ఎన్ని పీసులు తింటావు? ఎన్ని ఎన్ని ముక్కలు ఎన్ని సరిపోతాయి అవి?
రెండు.
రెండు సరిపోతాయా? ఓకే. నీకు ఫేవరెట్ కర్రీ ఏంటి చెప్పు, నీకు ఇష్టమైన కూర?
చికెన్.
చికెన్. మరి రెండు ముక్కలకే ఓ చికెన్ ఇష్టమా నీకు? ఓకే. పండ్లు ఫలాలు ఏం తింటావు నాన్న?
పండ్లు పండ్లు. Water melon.
Water melon. మరి ఎండ వేసవికాలం మంచిగా చల్లగా తీయగా ఎర్రగా ఉన్నాయని నచ్చుతాయి అవి. ఇంకేం ఇష్టం?
ఇంకా బనానా.
బనానా. బనానా అయితే ఎన్ని సరిపోతాయి? నేను ఫోర్ తింటాను, నువ్వేకైతే ఎన్ని సరిపోతాయి?
రెండు.
రెండు సరిపోతాయా? ఓకే. తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియమా?
English
English medium. మీకు ఫేవరెట్ టీచర్ చెప్పు, పెద్దగా చెప్పాలి.
maths maths teacher.
Maths teacher పేరు ఐడియా ఉందా? You don't know. ఎందుకు కొట్టడా సారు?
కొత్తగా జాయిన్
కొట్టడా? అర్థమయ్యేలాగా చెప్తారా? కొట్టడా?
కొత్తగా.
కొట్టాడు. అందుకోసం ఇష్టమా? అర్థమైద్దా మరి సార్ మ్యాథ్స్ చెప్తుంటే, లెక్కలు చెప్తుంటే,
సారుగా టీచర్.
మేడం చెప్తుంటే అర్థమవుతుందా? ఓకే. నీకు ఈ టీచర్ వస్తుందంటే అబ్బా తలనొప్పి వస్తుందిరా అనుకున్న టీచర్ ఉన్నారు ఎవరైనా? చికాకు పుట్టే టీచర్ ఎవరు ఉన్నారా మీ క్లా మీకు క్లాస్ చెప్పేవాళ్ళు?
ఈ మధ్యనే జాయిన్ అయ్యారు.
ఓకే. ఆ వస్తే ఈయన వస్తే ఈయన క్లాస్ ఎప్పుడైపోద్ది, ఈ సారు ఈ మేడం క్లాస్ ఎప్పుడైనా అనుకున్నావు ఎప్పుడన్నా? అలాంటి వాళ్ళు ఎవరు లేరా? ఓకే. మీ బెస్ట్ ఫ్రెండ్స్ పేరు చెప్పు.
సాక్షర తెలీదు.
నీకు మంచి ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ ఉండేవాళ్ళు ఎవరు? లేరా ఫ్రెండ్స్? లేరా? ఉన్నారు, ఒక పేరు చెప్పు మరి.
సాక్షర స్కూల్లో సాక్షర సాక్షర సాక్షర.
స్కూల్లో పేరు సాక్షర. ఏంది ఆమె కొనుక్కున్నాయని నీకు పెట్టిద్దా? అందుకోసం బెస్ట్ ఫ్రెండా? ఓకే. ఇంకా ఏం చెప్తావు నాతోని? గేమ్స్ వచ్చా నీకు? ఏమేం గేమ్స్ వచ్చురా?
చారుకోను. Colour colour
ఇంకేమొచ్చు? పెద్దగా చెప్పు, గొంతు హై పిచ్లో చెప్పాలి.
colour colour
ఇంకా రెండు గేమ్స్ వచ్చా ఇంకా?
race race.
Okay, మూడు గేమ్స్ వచ్చా? వీళ్ళు క్యారమ్స్ అవి నేర్చుకుంటున్నారు. క్యారమ్స్ వాళ్ళతో పాటు కూడా ఉండు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయి. క్యారమ్స్ ఇంక ఇతర గేమ్స్ నేర్పుతారు వాళ్ళు. నీకేమైనా సలహాలు సూచనలు ఇస్తారు. నీకంటే ఎత్తున్నారు కదా వాళ్ళు, నీకంటే పెద్దోళ్ళు అనమాట. ఓకేనా? అని కొనుక్కున్నప్పుడు వాళ్ళు పెట్టలేదనుకో, నువ్వు అడుగు అడుగు నాకెందుకు పెట్టావని అడుగు. వాళ్ళు పెద్దోళ్ళు, అడగవచ్చు నువ్వు. నీకంటే వాళ్ళు ముగ్గురు పెద్దోళ్ళే. ఓకేనా? నీకంటే పెద్ద క్లాస్ కూడా వాళ్ళు. ఓకేనా? వాళ్ళు పెడతారులే, పెట్టకపోతే అక్క పెట్టండి అని అడుగు. వాళ్ళు కొనుక్కొని తింటుంటారు, నేను చూస్తున్నాను. ఓకే, ఇంకేం మాట్లాడతావు నాన్న నాతోని?
అంతే.
ఇంకంతేనా? ఓకే. జ్యోత్స్న గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
Good girl.
ఎందుకని?
అల్లరి చేయదా? అల్లరి చేస్తుందా అప్పుడప్పుడు? ఓకే. చెప్పిన పని చేస్తుందా? హోంవర్క్ అవన్నీ ఇంట్లో మమ్మీ డాడీ చెప్పిన పని హెల్ప్ఫుల్గా చేస్తూ హెల్ప్ఫుల్గా ఉంటుందా జ్యోత్స్న? ఓకే. నువ్వు చిన్నపిల్లలు కదా, నేను అడిగే ప్రశ్నలు నీకు అర్థం కావట్లేదు. ఇంకా నాతో అను, జ్యోత్స్నకి ఎన్ని మార్కులు వస్తాయి స్కూల్లో? మా ఎగ్జామ్ పెడితే మార్కులు మంచిగా వస్తాయా మామూలుగా వస్తాయి? మామూలుగా వస్తాయి. ఏం కాదు, యావరేజ్ స్టూడెంటే నువ్వు అయినా ఏం కాదు, ర్యాంకులు అవసరం లే, యావరేజ్ స్టూడెంట్ అయినా ఏం కాదు. ఓకేనా? నీకు ఏ దేని మీద ఇంట్రెస్ట్ ఉందో దాని మీద చదువుకోవాలి. కాకపోతే అన్నిట్లలో పాస్ మార్కులు రావాలి. ఓకేనా? వీళ్ళ దగ్గర కొన్ని హ్యాబిట్స్ ఉన్నాయి, మంచి హ్యాబిట్స్. పొద్దున్నే స్కూల్ ఉంటే సెవెన్కి లేస్తారు, స్కూల్ లేకపోతే తొమ్మిది గంటలకు లేస్తారు. ఓకేనా?
ఇవాళ కూడా అంత చేసినాను.
ఓకేనా? ఇవాళ కూడా అంతే లేచారట వాళ్ళు. అండ్ వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కూడా బాగున్నాయి, వాళ్ళతో డిస్కస్ చేయి. స్టడీకి సంబంధించిన కూడా నీకు తెలియదు, వాళ్ళతో ఎలా ఉండాలో డిస్కస్ చేయి అక్క వాళ్ళతోని. ఓకేనా? వాళ్ళతో టచ్లో ఉండు, ఆడపిల్లలతో టచ్లో ఉండు. ఓకేనా? ముగించినా మరి? ఓకేనా? Okay, all of you.
Bye.
ఇంకేమైనా మాట్లాడతారా? మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడదాం అవకాశం ఉంటే. రైటా? ఓకేనా? God bless you.